సార్, అయితే మీరు సీరియల్స్ గురించి మాట్లాడితే సీరియల్లో మీకంటూ కొన్ని ఇంపార్టెంట్ రోల్స్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కార్తీక దీపంలో you are the second hero.
Yeah!
Nirupam గారి తర్వాత అంత క్రేజ్ ఉన్న అబ్బాయి మీరు.
హ్మ్.
And at the same time మిగతా సీరియల్స్లో చూస్తే మెయిన్ లీడ్ చేస్తూ ఉంటారు మీరు హీరోగా.
హ్మ్.
అయితే సడన్గా సీరియల్స్ వదిలిపెట్టి మూవీస్కి వెళ్ళారనుకోండి, ఇక్కడ ఉన్న ప్రయారిటీస్ అక్కడ ఉండవు. లైక్ ఎలా అంటే ఇందులో హీరోగా చేస్తే అక్కడ హీరోకి బ్రదర్గా చేయాలి.
హ్మ్.
కొన్ని అదృష్టం బాగుంటే కొన్ని మూవీస్కి హీరోగా సెలెక్ట్ అవుతారు.
అవుతారు. అవును.
But it will take lots of time. అయితే ఇక్కడ అడగడానికి నేను ఏంటంటే మూవీస్ అక్కడ వెండితెరలో కానీ ఇక్కడ బుల్లితెరలో కానీ ఎవరైనా బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా?
హ్మ్. హ్మ్.
అంటే నెపో కిడ్డా మీరేమైనా?
ఆ! ఏం లేదండి.
ఓకే.
సింపుల్. ఎ ఎటువంటి బ్యాక్‌గ్రౌండ్ లేదు. సింపుల్‌గా నా పని నేను చేసుకుంటాను, వెళ్తాను. ఇది కూడా అనుకోకుండా వచ్చాను ఈ ఫీల్డ్‌లోకి కూడా. ఎప్పుడూ ఏదో యాక్టర్ అయిపోవాలి నేను అది ఇది అని రాలేదు. సో, బీటెక్‌లో నా ఫ్రెండ్స్ నా ఫోటోస్ ఎవరికో షేర్ చేశారు. అక్కడి నుంచి నన్ను ఒక మూవీకి తీసుకున్నారు. సో, అలా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయిపోయాను. అక్కడి నుంచి వన్స్ ఎంటర్ అయిన తర్వాత ఏదో ఒకటి ప్రూవ్ చేసుకోవాలని చెప్పి అలానే కంటిన్యూ చేస్తున్నాను.
ఎక్కడ మీ ప్రాపర్? ఎక్కడ?
కడప.
కడప.
యాహ్!
రాయలసీమ అబ్బాయా మీరు?
హ్మ్.
రాయలసీమ అబ్బాయి వెళ్ళి కర్ణాటక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడా?
<chuckles>
ఎందుకు ఏరియాస్ దగ్గర దగ్గరగా ఉన్నాయని చెప్పేసి ప్లాన్ చేశారా?
అలా ఏం లేదు. ఏది ప్లాన్ చేసి కాదు. అనుకోకుండా జరిగిపోయింది అంతే.
సరే, కడప అబ్బాయి సడన్ గా కడప నుంచి హైదరాబాద్ అంటే ఈ సీరియల్స్ సినిమాలు అనేది ఈ ఫీల్డ్ లో ఇంట్రెస్ట్ ఎలా క్రియేట్ అయింది?
హ్మ్. లేదు. బీటెక్ నుండి హైదరాబాద్‌లోనే ఉంటున్నాను నేను. సో, బీటెక్‌లో ఆ ఫ్రెండ్స్ అలా సరదాగా షార్ట్ ఫిల్మ్ చేద్దాం అది ఇది అంటే షార్ట్ ఫిల్మ్ చేశాను. అక్కడి నుంచి ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. అక్కడ వ్యూస్ రావడం అది ఆ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ అయిన నెక్స్ట్ డే నాకు సీరియల్ ఛాన్స్ వచ్చింది మా టీవీలో.
వావ్, ఓకే.
హ్మ్.
ఏంటి ఫస్ట్ సీరియల్ ఏంటి?
శ్రీనివాస్ కళ్యాణం మా టీవీ. యాహ్!
ఓకే, మంచి సీరియల్.
హ్మ్.
రైట్. శ్రీనివాస్ కళ్యాణం. శ్రీనివాస్ కళ్యాణం తర్వాత ఇంకా వెనక తిరిగి చూసుకోలేదు అనుకుంటా.
హ్మ్. కంటిన్యూ అలా.
Almost each and every like అంటే ఒక ప్రాజెక్ట్ చేస్తూ డైలీ అంటే
ఆ! At a time three serials కూడా చేశాను ఒక టైంలో నేను.
అలా ఎలా సెట్ అయిందండి? ఫిఫ్టీన్ డేస్ అక్కడ?
డే ఒకటి, నైట్ ఒకటి అలా చేసుకుంటూ థర్టీ డేస్ షూట్‌లో ఉండేవాడిని అప్పుడు.
అవునా?
హ్మ్.
ఓకే. ఇప్పుడు ఎన్ని సీరియల్స్ చేస్తున్నారు?
ఇప్పుడు ఒకటి ప్రస్తుతానికి.
ఇప్పుడు ఒకటేనా ప్రజెంట్?
యాహ్!
ఎందుకు వేరే ప్రాజెక్ట్స్ ఏది ఒప్పుకోలేదు?
పీస్‌ఫుల్‌గా ఉండాలనుకుంటున్నాను.
ఓకే. సో ఇంట్లో ఎలా ఉంటుంది కోఆర్డినేషన్? లైక్ అంటే ఇప్పుడు మీ పేరెంట్స్ ఏమో పక్కా రాయలసీమ, మీ ట్రెడిషన్ వేరుగా ఉంటుంది.
హ్మ్.
అటు చూస్తేనేమో అక్కడ పక్కా కన్నడ. సో ఇద్దరికి కొన్ని యాక్టివిటీస్ అంటే లైక్ సాంప్రదాయాలు అనేవి కొన్ని కలవ్వు, లైక్ అంటే డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్.
సో పేరెంట్స్ని ఎలా సాటిస్ఫై చేస్తున్నారు మీరు ఇద్దరు కలిపి, వాళ్ళ పేరెంట్స్ని మీ పేరెంట్స్ని?
అంటే సాటిస్ఫై లేదు. వాళ్ళు కూడా మంచి అండర్‌స్టాండింగ్‌తో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని. సో, ఎలా ఎటువంటి ప్రాబ్లమ్ రాలేదు మాకు. మా పేరెంట్స్ తరపు నుంచి కూడా ఎటువంటి ప్రాబ్లమ్ రాలేదు.
వీళ్ళిద్దరికి ప్రాబ్లమ్స్ రావని ఎలా చెప్తారు? డెఫినెట్గా లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే ఉంటుందిగా.
లాంగ్వేజ్ ప్రాబ్లమ్ అంటే వాళ్ళ మమ్మీకి కొద్దిగా తెలుగు అర్థమవుద్ది. సో, అలా అర్థం చేసుకుంటారు. మా మమ్మీ మాట్లాడేది వాళ్ళ మమ్మీ అర్థం చేసుకుంటారు.
ఓకే.
సో, అలా బ్యాలెన్స్ అయిపోతుంది.
ఈవిడ ఎప్పుడైనా మీ ఇంటికి అప్పుడప్పుడు వస్తూ మీ మదర్కి కన్నడ నేర్పించే ప్రయత్నం చేయలేదా?
హుహు. అంటే నే మాట్లాడుతుంటారు. వస్తుంటది మళ్ళీ మెల్లగా. అంతే.
ఫుల్ ఫ్లెజ్డ్గా వచ్చాక నేర్చుకోవచ్చు అనుకున్నారా?
హ్మ్. అంతే.
Okay, right. So ఏంటి సార్ నెక్స్ట్ మీరిద్దరు కలిపి మళ్ళీ ఏదైనా ప్రాజెక్ట్ చేయడం ఏమైనా ప్లానింగ్ ఉందా?
ప్రెజెంట్ అయితే శోభా బిజినెస్ స్టార్ట్ చేయబోతుంది.
ఓకే
సో, దాని గురించి కొద్దిగా ఆ బిజీలో ఉంది. దాని తర్వాత చూడాలి ఫ్యూచర్‌లో ఇంకా.
ఓకే, అంటే తన్ని యాక్టింగ్ నుంచి కంప్లీట్గా
లేదు, చేస్తుంటుంది. తర్వాత ఇది కూడా సైడ్ అంతే.
ఓకే, యాక్టింగ్ చేస్తూ యాక్టింగ్తో పాటు బిజినెస్ కూడానా?
హ్మ్. యాహ్!
బిజినెస్ ప్లాన్ మీదేనా?
ఇద్దరిది.
ఇద్దరిది.
<giggles> తన ఫ్రంట్ ఉంటది.
సో చక్కబెట్టుకుంటున్నా.
నేను బ్యాక్ బ్యాక్ ఉండి నడిపిస్తా.
ఓకే, మీరు స్లీపింగ్ పార్ట్నర్ అనమాట అది అందులో.
యెస్.
అండ్ నెక్స్ట్ ఏంటి సార్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి?
ఇంకా ఏం అనుకోలేదండి. ప్రెజెంట్ ఇది చేస్తున్నాను.
బిజినెస్ అన్నారు, ఏం బిజినెస్?
ఆ బిజినెస్ ఆహ్, బొటీక్ ఓపెన్ చేసింది. Fashion studio, designer studio.
ఆవిడకి మామూలుగానే డ్రెస్సింగ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ కదా.
Yeah! అందుకే సో, దాని మీదే ఎ ఇంట్రెస్ట్ చూపిస్తుందని చెప్పి దాని మీద ఎంకరేజ్ చేసి అది స్టార్ట్ చేసాము ప్రస్తుతానికి.
ఓకే, అండ్ ummadi kutumbam సీరియల్లో ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు మన రూపా గారు కానివ్వండి, అండ్ అంటే చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు, ఒకళ్ళిద్దరని కాదు వాళ్ళంతమంది ఆర్టిస్టులు ఉన్నారు.
యాహ్!
మీకు ఈ సీరియల్ సెట్లో ఎవరు మీ who is your close friend అండి?
నాకు అందరూ క్లోజే.
అందరూ క్లోజ్ కాదు, కొందరు మాత్రమే ఎవరో మనకి బాగా కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు.
అందరూ క్లోజే. అందరూ మంచిగుంటారు. అందరితో మంచి బాండింగ్ ఉంది సీరియల్‌లో. ఎవరితో ఇలా అలా ఏం లేదు. అందరూ మంచిగుంటారు.
ఎస్పెషల్లీ లైక్ అంటే ఎవరి దగ్గర నుంచి?
అంటే నాకు కరం బాగా క్లో అందరికంటే ఎక్కువ క్లోజ్ అయింది కరం.
అవునా?
అంటే నా అన్న క్యారెక్టర్. హ్మ్. యాహ్!
అండ్ ప్రతి ఆర్టిస్ట్కి కూడా కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. అంటే ఈ క్యారెక్టర్ చేసాము, సో నెక్స్ట్ ఈ క్యారెక్టర్ చేయాలి, అండ్ ఈ క్యారెక్టర్తోనే మనం ఆగిపోతున్నాము అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు.
హ్మ్.
అలా మీరు చేయాలి అనుకున్న క్యారెక్టర్స్ ఏమైనా ఉండిపోయాయా, మిగిలిపోయాయా?
సో, అన్ని వేరియేషన్ ట్రై చేయాలని నా కోరిక. అంతే.
ఓకే,
చూడాలి. ఛాన్స్ వస్తే అన్నీ ట్రై చేస్తాను.
<laughs> మీరు చాలా షార్ట్ అండ్ క్రిస్ప్గా ఎందుకు ఆన్సర్స్ చెప్తున్నారు నాకు.
అంటే నేను ఇంత కూడా మాట్లాడడం చాలా కష్టం. మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ ఆన్సర్ అన్నా ఇస్తున్నాను నేను.
మరి శోభా గారితో ఎలా మాట్లాడతారు మీరు? ఆవిడ ఫుల్ టాక్టివ్ కదా.
తను ఇంట్లో అంతే. తను కూడా చాలా సైలెంట్.
అవునా? తను చాలా సైలెంటేనా?
హ్మ్. హ్మ్.
ఓకే. అండ్ మీ మామూలుగా ఇక్కడ సెట్కి వచ్చిన తర్వాత వన్స్ మీకంటే లైక్ హెల్దీ అట్మాస్ఫియర్ అని చెప్పేసి ఆల్రెడీ అర్థమవుతూ ఉంది.
హ్మ్. యాహ్!
కాకపోతే ఏంటంటే ప్రతి చోట కూడా ప్లస్లు మైనస్లు రెండు ఉంటూనే ఉంటాయి. అయితే ఇక్కడ నేను ఇండస్ట్రీ గురించి మాట్లాడుతున్నాను, ఇది కంప్లీట్గా ప్రొఫెషనల్గానండి.
యాహ్!
తెలుగు ఆర్టిస్టులు ఉన్న ఈ టైంలో జీ తెలుగులో ఎక్కువగా compare to other channels Kannada ఆర్టిస్టులు ఎక్కువగా ఉంటారు అని చెప్పేసి బయట వినబడుతూ ఉంటుంది.
యాహ్! హ్మ్.
దానికి మీరు ఏమంటారు?
ఏమంటాను? తెలుగు వాళ్ళకి కూడా ఛాన్స్‌లొస్తే బావుంటది అంటున్నాను. చాలా తక్కువ ఉన్నారు నిజమే మీరు అనింది కరెక్టే.
ఓకే, అండ్
రావాలి ఇక్కడ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే చాలా బావుంటది ఇంకా.
Because చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు మాకు కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, కన్నడ వాళ్ళు వచ్చేసారు, అసలు మాకు క్యారెక్టర్స్ లేవు, ఒకవేళ ఉన్నా కానీ మాకు ఇవ్వట్లేదు అని చెప్పేసి.
హ్మ్. యాహ్! హ్మ్.
అయితే yashwanth గారు, మీకు ఎప్పుడైనా కానీ అలాగా క్యారెక్టర్స్ అనేవి మీ దాకా వచ్చేసి వెనక్కి వెళ్ళిన టైం ఏమైనా చూసారా మీరు? అలాంటి డేస్ ఎప్పుడైనా?
ఏమో నేను పెద్దగా పట్టించుకోనండి నేను. వస్తే నాకు వస్తే చేస్తా. లేకపోతే లైట్ తీసుకుంటా అంతే.
ఓకే, సో telugu serials కాకుండా అదర్ లాంగ్వేజెస్లో ఏమైనా సీరియల్స్ కానీ మూవీస్ కానీ?
ఆ! లేదు ఎప్పుడు చేయలేదు.
అంటే జీ తెలుగులో జనరల్గా అదొక ఫెసిలిటీ ఉంటుంది కదా,
హ్మ్.
తమిళ్.
ఇప్పుడు మీలాంటి స్మార్ట్ అబ్బాయి ఏంటంటే బయటకు వెళ్ళాడు అంటే మీలో కొంచెం మలయాళీ ఫేస్ కట్స్ కూడా కనబడతా ఉంటాయి నాకు. మలయాళం వాళ్ళు చాలా తొందరగా అడాప్ట్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ. ఇప్పుడు మీరు కానీ ధనుష్ గారు కానివ్వండి. సో ధనుష్ గారు ఆల్రెడీ హీస్ డూయింగ్ కదా.
Yeah, చేశారు. Mm.
అండ్ మీకు అలాంటి ఆఫర్స్ ఏమి ఇంకా రాలేదా?
అంటే వచ్చాయి, తమిళ సీరియల్స్ వన్ టూ వచ్చాయి. కానీ నా- ఎప్పుడు అడిగారు తమిళ వచ్చా అంటే రాదని చెప్పాను. సో వాళ్ళు కూడా వేరే ఆప్షన్కి వెళ్ళట్టున్నారు అంతే.
ఓ, సీరియల్లో చేయాలి అంటే కంపల్సరీ లాంగ్వేజ్ తెలిసి ఉండాలా?
అంటే వాళ్ళు అడుగుతారు, అడిగినప్పుడు ప్రాంప్టింగే ఉంటుంది ఎలాగైనా.
మ్మ్.
సో అడిగినప్పుడు లేదంటే నేను మేనేజ్ చేస్తాను అది ఇది అని చెప్పొచ్చు. కానీ డైరెక్ట్ చెప్పేసాను, రాదండి నాకు తమిళ, కావాలంటే ట్రై చేస్తాను అని చెప్పాను అంతే.
మ్మ్.
సో వాళ్ళు అసలు రాదేమో అనుకుని వాళ్ళు వేరే ఆప్షన్కి వెళ్ళి ఉంటారు అంతే.
ఓకే, సో అలా వెళ్ళడమే కానీ ఇక్కడ తెలుగులో కూడా జరుగుతుంటాయి. కాకపోతే మీరు మరీ అంత అయితే ఏం పట్టించుకోరు.
ఉమ్.
జనరల్ గా చాలా మంది తీసుకొని దాన్ని డిప్రెస్ అయిపోయి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా, మీ దగ్గర నుంచి అలాంటివి
లైఫ్ లో హ్యాపీగా వెళ్ళిపోవాలి అంతే, ఎక్కువ ఆలోచించాను నేను.
నైస్ అండి. సో మొత్తానికి ummadi kutumbam serial గురించి మాకు ఏదైనా మంచి మాటలు ఒక రెండు చెప్తారా?
ummadi kutumbam serial నుంచి మంచి మాటలు అంటే ఒక మంచి సీరియల్, జనాలందరూ చూస్తున్నారు, ఇంకా చూస్తారు, చాలా బాగుంటుంది సీరియల్, కంపల్సరీ చూడాలి అంతే.
సో నైస్ ఆఫ్ you అండి, రియల్లీ వండర్ఫుల్ అండి. Thank you so much.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.